ఆ కొడుకు దాని గురించి ఏం ఫికర్ చేయాల్సిన అవసరం లేదు.
కొత్తకోట నియోజకవర్గంలో ఉన్నామండి. ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నారు. అదే రకంగా ఈ గ్రామంలో మీ పేరమ్మా?
భాగ్యమ్మ.
భాగ్యమ్మ గారు చెప్పండి. భాగ్యమ్మ గారు,
మాకు కొత్తకోట సందర్భం బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు.
ఓకే. సన్న బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఫ్రీ బస్ వస్తుంది కదా?
ఫ్రీ బస్ వస్తుంది.
మరి తులం బంగారం?
తులం బంగారు ఎవరు ఇవ్వలే, ఇవ్వలే.
ఇచ్చిరా? శశికళ గారు, మీకేం వచ్చిన పథకాలు? ఆరు గ్యారంటీలు.
6 గ్యారంటీలు మాకు ఒకటి కరెంటు
ఫ్రీ బస్.
కరెంటు, ఉచిత కరెంట్ వస్తుందా?
ఫ్రీ, ఫ్రీ
ఉచిత
అంటే 200 యూనిట్లు అయితే 200 యూనిట్లు కాల్స్తేనే వాళ్ళకి ఫ్రీ.
బస్సు ఫ్రీ అని వచ్చింది. ఇంకా ఒకటి ఫ్రీ బస్సు వేసింది సార్. ఏం లేదు మాకేం.
మనిషికి 6 కిలోలు బియ్యం వస్తున్నాయా?
బియ్యం వస్తున్నాయి, కంట్రోల్ బియ్యం వస్తున్నాయి.
చెయ్యాలని ముఖ్యమంత్రి గారు
2500.
ఎందుకంటే మేము చాలా బీద వాళ్ళం, మాకు ఇల్లు లేదు, మాకు ప్లాట్లు లేవు, మాకు పెద్ద ఇది లేదు.
మాకు వచ్చిన పింఛన్లను కూడా మాకు పేర్లు వస్తే మేము పేర్లతో పాటు ఇన్నాం కూడా కొట్టేసిండ్రు పేర్లు మాకు.
మేము కష్ట జీతాల మీద బతుకుతున్నాం.
మేము కష్టపడి చిన్నప్పటి నుండి బీడీలు చేసినాం కదా, దాన్ని బట్టి కూడా మా పేర్లు చదివిండ్రు, మీకు పింఛన్లు ఇస్తాం అన్న ప్రభుత్వాలనే మళ్ళీ మా పేర్లు తీసేసి మరి చెయ్యని వాళ్లకు బీడీల పింఛన్లు
మేము కష్టం లేదు.
ఎవరు పాత ప్రభుత్వాలు తీసారంట కదా.
చేసిండ్రు. పాత ప్రభుత్వాలే తీసేసిండ్రు.
అవన్నీ తీసిన సార్ మాకు ఇప్పుడు 2500 చేస్తే మీకు పుణ్యం వస్తుంది అంతే. మేము చాలా కష్టం చేసుకుంటామే, మేము మేస్త్రి పని చేస్తాం.
అదే అదే ఇక్కడ
అంతే సార్.
ఇప్పుడు మీ ఓటు ఎవరికి వేస్తారు ఇప్పుడు?
కాంగ్రెస్,
కాంగ్రెస్, మేము కాంగ్రెస్.
మీరు?
మేము మొత్తం కాంగ్రెస్ సార్.
మీ పేరమ్మా? నీకు నువ్వు మాట్లాడు.
భాగ్యం.
బాకీ
భాగ్యమ్మ గారు, మీకు మనిషికి 6 కిలోలు బియ్యం వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
ఫ్రీ బస్ వాడుకుంటున్నారా?
మేము ఎప్పుడన్నా ఒకసారి వనపర్తికే వస్తాం. ఎక్కడ మేము ఎక్కడ పోలేము సార్, బీడీలే చేసుకుంటాం.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా మీకు?
నాకు రాలేదు సార్, నా బిడ్డకు వచ్చింది. నా బిడ్డకు వచ్చింది.
మీ బిడ్డకి ఏం పేరు బిడ్డ?
బాలయ్య పుష్ప, పుష్పలత.
బాలయ్య పుష్ప. ఇక్కడ బాలయ్య పుష్పలత ఇల్లు వచ్చిందా ఇందిరమ్మ? ఏ ఊర్లో వచ్చిందమ్మా?
ఈయనే
గిన్నె
కొత్తకోటలో ఇల్లు వచ్చింది వాళ్ళ. చెప్పండి.
వచ్చింది సార్, కొత్తకోటలో ఇల్లు వచ్చింది.
ఇంకా ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఏమనంటే ఏప్రిల్లో మళ్ళీ రెండో విడత ఇల్లు ఇస్తా అన్నాడు.
నా
కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయంట.
సరే సార్, మాకు ఇల్లు ఉన్న కాడికి ఉంది కానీ మాకు జాగ లేదు.
సార్ మాకు ప్లేసులు లేవు, ప్లేసులు లేవు, ఉన్న ఇళ్ళ ఉన్నాం, కష్ట జీతాల మీద ఉన్నాం, మేస్త్రి పని చేస్తున్నాం. మేము ఒక కష్ట జీతాల మీద ఉన్న వాళ్ళకు కొద్దిగా మాకు 2500 ఇస్తే మేము కొద్దిగా సహాయపడతామని ఇంక అంతే, ఇంకేం లేదు.
ఇది పరిపోషణ అది ఆడళ్ళ కోరిక, అది
కొన్ని ఏళ్ళ కొద్ది పేపర్లు ఇచ్చి, ఫోటోలు ఇచ్చి, ఆధార్ కార్డులు ఇచ్చి అన్ని
అదొక్కటే కోరిక సార్ మాకు, అంతే.
ఇచ్చి ఇచ్చి అలసిపోయినాం.
అట్లా సార్, అట్లా.
పడేసిండ్రు సార్.
ఇది ఒక్కటి చేస్తే మేము సాయం మేము ఇది చేసుకుంటాం.
ఆమెకు దాదాపు 55 దాటిపోయిన ఆమెకు పింఛన్ లేదు.
అంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకలాగా, అసమ్మతి రాగానే మళ్ళీ ఒక రాగా మారేది ఓన్లీ కల్వకుంట్ల ఫ్యామిలీకే తగ్గింది. మీరేమంటారు?
ఇంత మోసం, దాని గురించి ఏం ఫికర్ చేయాల్సిన అవసరం లేదు.
అదే.
అన్ని నాశనం అవుతారు ఇప్పుడు. ఏ కానీ అది అతుకుల బొంత అవుతుంది.
అవును.
అన్ని గేములు తెలుసు. మరి 40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో ఉన్నాం, మాకు బాగా తెలుసు. కాకపోతే మోసం చేసింది, మోసపోవద్దండి.
వీళ్ళు ఏమంటారు అంటే 2500 రావట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
అరే అప్పుడే ఉడక అన్నం చేస్తేనే తింటావామా? కొద్దిగా ఓపిక పట్టాలి.
అదే 2 సంవత్సరాలు అయిందంట కదా అంటున్నారు వాళ్ళు.
చేస్తారు. అరే అయింది కానీ అంటే మస్తు ఉంది.
ఏమంటారు?
ఎవడు మన
ఇప్పటి నుంచి ఒకవేళ చేయండి అని.
చేస్తారమ్మా. ఇది మున్సిపల్ ఎలక్షన్ అయిపోయా, ఇంక అవతల ఇంకేం అవసరం లేదు. ఇందిరా ఏం పర్వాలేదు గురు.
ఇల్లు పింఛన్లు ఏం లేవు మాకు.
తాత వాళ్ళు పింఛనండి, తాత వాళ్ళు
ఓల్డ్ ఏజ్ పింఛన్.
4000.
అరే మీరు 2000 ఇస్తున్నారు ఓల్డ్ ఏజ్ పింఛను, 4000 ఇస్తారు. కొద్దిగా ఓపిక పట్టాలి.
మహిళలకు స్కూటీలు ఇస్తాను ఇవ్వలేదు అంటున్నారు కొంతమంది. స్కూటీలు అంటారు.
స్కూటీలు ఇంకేమైనా కావాలని అన్ని రాసి పెట్టుకోండి, అవన్నీ తీసుకొచ్చి ఇస్తాం.
ఇదో అట్లా కాదు కాకా, కాకా అయినా కాకా, ఇప్పుడు కొడుతుంటే భయం, ఇస్తుంటే ఆశ.
ఏ కోరికలకు హద్దు అంటే ఇస్తా అంటే స్కూటీలు, 4000 పింఛను, ఇంకా ఆ?
తులం బంగారం, తులం బంగారం,
తులం బంగారు, తర్వాత పెళ్లిలకు ఇవల్ల
షాదీ ముబారక్ వాళ్ళు ఇచ్చారు, మీరు ఇవ్వాలి అంటున్నారు. మీరేమంటారు?
ఇచ్చలేరా మొన్న పెండ్లి తీయాలి, షాది ముబారక్ ఇయ్యాలి, 6గా ఇచ్చింది ఇప్పుడు కాదు.
అదే ఎంత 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 వచ్చింది?
116, 1,16,000 ఇచ్చింది. No problem.
మీ పేరు?
మా పేరు రాజశేఖర్.
రాజశేఖర్ గారు. ఎంతమంది పిల్లలు మీకు?
ఒక్కడే కొడుకు.
ఒక్కడే కొడుకా? ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు 2 సంవత్సరాలు వచ్చినాయా? ఇందిరమ్మ ఇల్లు మీకు వచ్చిందా?
మాకు వచ్చింది, మేము కడుతున్నాం ఎక్స్పెక్ట్, కానీ దాని గురించి ఏం లేదు, పర్వాలేదు.
ఓకే.
ఓకే.